ఇప్పుడు D R P sir, district resource persons, so దాని గురించి ఆ, మీ అభిప్రాయాన్ని చెప్పగలుగుతారా సార్?
ఎస్ ఎస్ సార్, మనం మామూలుగా the strength of the department, ఒక విద్యాశాఖకు నిజమైన పునాది బలము ఎవరు అంటే district resource persons.
person Okay,
అంటే వాళ్ళకు ఒక గొప్ప మానవ వనరు, వాళ్ళను మనం ఏమనొచ్చు, ఒక గని, ఒక నిక్షేపం అనొచ్చు.
నిక్షేపం
వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభ పాటవాలు, నైపుణ్యాలను, సామర్థ్యాలను వారికే పరిమితం, వారి పాఠశాలకు కాకుండా జిల్లా అంతటికీ విస్తరించాలనేటువంటి ఒక ఉద్దేశంతో the best టీచర్స్ను ఎంకరేజ్ చేసి వారికి, సార్ మేము చెప్తుంటే అక్కడ సరిగా వినేవాళ్ళు లేరు సార్, మాకు సరైన ఎంకరేజ్మెంట్ లేదు సార్ అని చెప్పి కొంచెం నిరుత్సాహంలో ఉంటే కూడా ఎందుకు అలా ఉంటుంది, నేను వచ్చి మీ క్లాసులో కూర్చుంటాను, వినేలాగా చేస్తాము అని చెప్పి ఒక మొదటి రోజు మన డిఓ గారిని, కొన్ని సందర్భాల్లో కలెక్టర్ గారు మనకు కెరీర్ గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ అనేటువంటి ఒక శిక్షణా కార్యక్రమానికి ఒక టూ అవర్స్ టైం ఇవ్వడం జరిగింది.
అంతే అవును,
అదేవిధంగా మనం స్వామినారాయణ గురుకుల ఇంటర్నేషనల్ స్కూల్లో five day capacity building training program సుమారు ఒక వెయ్యి మంది అటెండ్ అయినటువంటి కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు మొదటి రోజే వచ్చి ఇన్ సర్వీస్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ యొక్క ప్రాధాన్యతను చెప్పడం వల్ల ఐదు రోజుల కార్యక్రమం విజయవంతమైంది.
సమ్మర్లో ఇంపార్టెన్స్
ప్రతి డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మేము మనం చెప్పింది అవతల వ్యక్తి వినాలి, రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళు కొంత చేంజ్ అవ్వాలని కోరుకుంటారు.
<laughs> యా
వారి యొక్క శ్రమను, శక్తిని వృధా పోతే వాళ్ళు ఇంకోసారి రావడానికి వెనకడుగు వేస్తారు. కాబట్టి ఆ పరిస్థితులు లేకుండా సమర్థవంతమైన వాళ్ళు ఉండరు. ఒకప్పుడు రాష్ట్ర స్థాయిలో రిసోర్స్ పర్సన్స్ కొరత ఉంది, ఆ కొరతను ఎవరు పూడుస్తారు అంటే సూర్యాపేట జిల్లా అని చెప్పుకునేటువంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి జిల్లా సూర్యాపేట జిల్లా. కానీ మధ్యన ఎందుకో కొంచెం నర్వస్ అయ్యి మాకు సరిగా వింటలేదు అనేటువంటి భావన కలిగింది. దాన్ని ఓవర్కమ్ చేసినాం. మళ్ళీ రిసోర్స్ పర్సన్ నేనుంటా నేనుంటా అని చెప్పి మేము ఎంచుకునే అవకాశం ఇవ్వకుండా రాష్ట్ర స్థాయి నుంచి ఉత్తర్వు రాగానే వెంటనే మాకు గుర్తు చేసి మా పేరు రాయండి, మమ్మల్ని ప్రతిపాదించండి అనేటువంటి పరిస్థితులు వచ్చినాయి.
అవును
నిజంగా వారందరి సహకారం వల్లనే అనేక ఉపాధ్యాయ వృత్యంతర శిక్షణ కార్యక్రమాలు విజయవంతమయ్యి ఇప్పుడు సూర్యాపేట జిల్లా మనం బాటం నుంచి మామూలుగా ఎమర్జింగ్, డెవలపింగ్, రైజింగ్, ఎక్సెలింగ్ అని నాలుగు స్టేజెస్లో మనం ఎమర్జింగ్, డెవలపింగ్ స్టేజ్లో ఉండేటువంటి వాళ్ళం ఇప్పుడు రైజింగ్, ఎక్సెలింగ్ స్టేజ్లకు రా వచ్చామనేటువంటి విషయాన్ని ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ అయినటువంటి సెంట్రల్ స్క్వేర్ ఫౌండేషను వాళ్ళు గమనించి సెక్రటరీ టు ఎడ్యుకేషన్ ఇప్పుడున్నటువంటి యోగితా రాణా గారి దృష్టిలో సూర్యాపేట జిల్లా అనేది అత్యద్భుతంగా ముందుకు దూసుకోవచ్చింది విద్యాపరంగా.
టైమింగ్ స్టేజ్
ఒకప్పుడు మామూలు స్థితిలో ఉండదు, ఇప్పుడు అద్భుతంగా ముందుకు వచ్చింది అనడంలో ఈ మార్పుకు కారణము సీనియర్ మోస్ట్ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్సు, Gazetted head masters, subject forums, ఎప్పుడన్నా రిసోర్స్ పర్సన్స్ అవసరం ఉందంటే మాకు ఫోరమ్స్ కానీ యూనియన్స్ కానీ పూర్తి సహకారం ఇచ్చేవాళ్ళు. ఇక్కడ కొంచెం మీ సపోర్ట్ కావాలనగానే మేమున్నామని చెప్పి ముందుకొచ్చి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ను యూనియన్స్ కానీ ఫోరమ్స్ కానీ ఎంఈఓలు కానీ ఎంఎన్ఓలు కానీ the best resource పర్సన్స్ను మోటివేట్ చేసి మనకు ఎప్పుడూ సర్వీసెస్కు సిద్ధంగా ఉంచింది సార్.
Okay,
వారి వల్లనే మనం అందరం కూడా ఈ యొక్క మార్పు సాధ్యపడింది. వారందరికీ కూడా ఒకసారి మీడియా ద్వారా నేను ధన్యవాదాలు, కృతజ్ఞత.
it's it's true sir, it's true.